అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు రాచమల్ల పున్నమాచార్యులు ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున వరంగల్ కేంద్రంలో కీర్తి గార్డెన్స్ భద్రకాళి దేవస్థానం ఎదురుగా వరంగల్ నందు నిర్వహిస్తున్న అభినందన సభ. ఇటీ సభను విజయవంతం చేయాలని అఖిల భారత విశ్వకర్మ పరిచే జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనిపెద్ద వేణుగోపాలాచారి మరియు జగిత్యాల జిల్లా అధ్యక్షులు చింతల రాజేశ్వర్ సమక్షంలో పత్రికా ఆవిష్కరణ జరిగింది. ఈరోజు ఇటీ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు హాజరయ్యారు.
కరపత్రాలు ఈరోజు జగిత్యాల జిల్లాలో పంచడం జరిగినది. దానికి గాను విశ్వకర్మ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనిపెద్ది వేణుగోపాల్ గారు రావడం జరిగినది. ఇరవై ఎనిమిది తారీఖు బుధవారం వరంగల్లో జరగబోయే విశ్వకర్మల శంఖారావ సభకు జగిత్యాల జిల్లా ప్రతి మండలం నుండి మనం వెళ్ళి అట్టి సభను విజయవంతం చేయాలి. ఎందుకనగా గడిచిన ఇరవై ఐదు సంవత్సరాలు రాచమల్ల పున్నమాచారి మన విశ్వకర్మల హక్కుల కోసం ఏవైతే సాధించిండో, ఇంకా ముందు ముందు ఏం చేయాలనుకుంటున్నామో, గతంలో ఫారెస్ట్కి సంబంధించిన జీవోలే కానీ, ఈ కరెంటుకు సంబంధించిన ఈ ఏదైతే ఫోర్త్ కేటగిరీకి తీసుకొచ్చడం రావడంలో కానీ, అలాగే ఫోర్త్ నుంచి టెన్, టెన్ నుంచి ట్వంటీ ఫైవ్ దాకా ఎంతో కృషి చేసిండు. తన జీవితాన్ని సర్వ మన విశ్వకర్మ జాతికి అంకితం చేసిన రాచమల్ల పున్నమాచారి తలపెట్టే ఇట్టి సభకు ప్రతి ఒక్కరం సంపూర్ణంగా వెళ్ళి మద్దతు తెలుపుతూ వెళ్ళి సభను విజయవంతం చేయాలి. అలాగే మనకున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఫారెస్టే కానీ కరెంటువే కానీ, ఇట్టి సమస్యల గురించి పరిష్కారంగా వాళ్ళకు తెలపడానికి అక్కడ వాళ్ళు వచ్చిన పెద్దలు ఏవైతే మన ఉన్నారు, కొంత వచ్చే మంత్రులు కానీ, అటవీ శాఖ మంత్రి కానీ, కరెంటు డిపార్ట్మెంట్ కానీ, మన ఈ ఎవరైతే కొంత మంత్రులు ఉన్నారో వారి వాళ్ళ ద్వారా మన సమస్యలను వాళ్ళకు మనం విన్నవించుకోవడానికి సరైన టైం. ఖచ్చితంగా ఇటు ఈ సభకు వెళ్ళి మనందరం దీన్ని విజయవంతం చేసుకుందాం. జగిత్యాల జిల్లాకు వచ్చిన మన ప్రధాన కార్యదర్శి అనిపెద్ది వేణుగోపాల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
నా పేరు అనిపెద్ది వేణుగోపాలాచారి. ఈ అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ అనేది విశ్వకర్మీయ వృత్తులు కాకుండా విశ్వకర్మీయ కుటీర పరిశ్రమల గుర్తింపు తీసుకువచ్చి విశ్వకర్మీయుల పూర్వ వైభవం సాధించడానికి కోసం ఆచార్య రాచమల్ల పున్నమాచార్యుల చేత రెండు వేల సంవత్సరంలో నిర్మించబడింది అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్. ఆ తర్వాత విశ్వకర్మీయుల హక్కుల కోసం, విశ్వకర్మీయుల వైభవం కోసం ఆయన నిరంతరం కృషి చేస్తూనే ఉన్నారు. ఇప్పటివరకు ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆయన అత్యధికంగా పనిచేసి అనేక జీవోలు, అనేక వెసులుబాట్లు తీసుకొచ్చిన ఘనత ఆయన దక్కుతుంది. అందులో క్రమంగానే అందులో భాగంగా అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ నుంచి ఈ ఎలక్ట్రికల్ సబ్సిడీ అనేదాన్ని ముఖ్యంగా తీసుకోవడం జరిగింది. రెండు వేల మూడులో ప్రభుత్వం ద్వారా మనము ఐదు హెచ్పి వరకు లోడ్ కెపాసిటీ పొందడం జరిగింది. దాని ఆచార్య రాచమల్ల పున్నమాచార్యుల కృషి ఫలితం అది. దాని తర్వాత ఆధునిక యంత్రాలను మనము వినియోగం చేయాలి అంటే మనకు ఆ ఐదు హెచ్పి సరిపోదు కాబట్టి ఇంకా ఎక్కువ కావాలని కోరడంతో రెండు వేల పదమూడులో మనకు టెన్ హెచ్పి వరకు వెసులుబాటు ఇచ్చారు. అలాగే నాలుగు రూపాయల వరకు మనకు విద్యుత్ పర్ యూనిట్కి రేటు నిర్ణయం జరిగింది. దాని తర్వాత ఇంకా మనకు ఈ ఆధునిక యుగంలో వచ్చేటి ఎంఎన్సి కంపెనీలు కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి బహుళజాతి కంపెనీలు, అత్యధిక పెట్టుబడి పెట్టుబడిదారు వర్గాల కంపెనీల వల్ల మన యొక్క అల్పసంఖ్య అల్ప ఆదాయ వర్గాలు అనేటువంటి మనకు నష్టం జరుగుతున్నది. మన వారి పోటీని మనం తట్టుకోలేకపోతున్నాం. కాబట్టి మనం కూడా ఆధునిక యంత్రాల వినియోగం చేయాలంటే మనకు కొన్ని గ ప్రభుత్వం నుంచి వెసులుబాట్లు అవసరమని గ్రహించి ఇంకా కొత్త మిషనరీ కోసం ఈ టెన్ హెచ్పి కూడా సరిపోదని కోరడంతో గత పది సంవత్సరాలుగా చేసిన ఉద్యమ ఫలితంగా ఈ సంవత్సరం మనకు విద్యుత్ రెగ్యులేటర్ కమిషన్ వారు మరియు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వారు, కాంగ్రెస్ ప్రభుత్వం వారు మనకు ట్వంటీ ఫైవ్ హెచ్పి వరకు వెసులుబాటు ఇస్తూ ధరలు పెరిగినప్పటికీ కూడా ఎనిమిది రూపాయల తొంభై మూడు పైసలు ఉన్న యూనిట్ ధరని మనకు నాలుగు రూపాయలకే అందించడానికి నిర్ణయం జరిగింది. కాబట్టి ఇందుకు కృతజ్ఞతగా మనం వరంగల్లో ఒక కృతజ్ఞతా సభను మనం ఏర్పాటు చేయడం జరిగింది శంఖారావం పేరుతోటి. కాబట్టి ఈ జగిత్యాల నుంచి ఈ విశ్వకర్మీయ కుటీర పరిశ్రమల వారందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని ఆ సభను విజయవంతం చేయాలని కోరుతున్నాను నేను. జై విశ్వకర్మ.